Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో ఉగ్రవాద దాడులు జరిగే అవకాశం ఉందని యూకే హెచ్చరించింది. తమ పౌరులు ఆ దేశానికి ప్రయాణించకుండా హెచ్చరిస్తూ యూకే ట్రావెల్ అడ్వైజరీని జారీ చేసింది. రద్దీగా ఉండే ప్రాంతాలు, మతపరమైన భవనాలు, రాజకీయ ర్యాలీలు ఇటువంటి వాటిలో పాటు విదేశీ పౌరులు సందర్శించే ప్రదేశాలతో సహా తీవ్రవాద దాడులు విచక్షణారహితంగా జరగచ్చని యూకే తెలిపింది. బంగ్లాదేశ్లో ఇటీవల కాలంలో మైనార్టీలపై, ముఖ్యంగా హిందువులపై దాడులు పెరిగాయి. ప్రముఖ హిందూ నేత చిన్మోయ్ కృష్ణదాస్పై ఆ దేశం దేశద్రోహ కేసు పెట్టి అరెస్టు చేసింది. అతడికి బెయిల్ కూడా మంజూరు చేయలేదు. ఆయన తరపు వాదించే లాయర్లపై మతోన్మాదులు దాడికి తెగబడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తాజాగా ఆయన తరపు వాదించే ఓ హిందూ లాయర్పై దాడి చేయడంతో ఆయన చావు బతుకుల మధ్య ఉన్నాడు. మరోవైపు చిట్టిగాంగ్ బార్ అసోసియేషన్లో ముస్లిం న్యాయవాదులు హిందూ న్యాయవాదుల్ని బెదిరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే యూకే తన పౌరులకు హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని సమూహాల ఇస్లాంకు విరుద్ధమైన అభిప్రాయాలు, జీవనశైలి కలిగిన వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకున్నాయి. మైనార్టీ కమ్యూనిటీకి వ్యతిరేకంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి. ప్రధాన నగరాల్లో ఐఈడీ దాడులు ఉన్నాయి. బంగ్లాదేశ్ అధికారులు ప్లాన్డ్ అటాక్స్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అని యూకే అడ్వైజరీలో చెప్పింది. బంగ్లాదేశ్ హిందూ వ్యతిరేక హింసపై యూకే ఆందోళన వ్యక్తం చేసింది. కీర్ స్టార్మర్ నేతృత్వంలోని లేబర్ పార్టీ ఎంపీ మంగళవారం హౌస్ ఆఫ్ కామన్స్లో చెప్పారు. ఈ ప్రకటన వచ్చిన కొన్ని గంటల్లోనే యూకే ట్రావెల్ అడ్వైజరీని జారీ చేసింది. ప్రసిద్ధ హిందూ నాయకుడు చిన్మోయ్ కృష్ణదాస్ను దేశద్రోహ ఆరోపణలపై అరెస్టు చేసిన తర్వాత భారత ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసిన విషయం మాకు తెలుసు. U K Foreign Commonwealth and Development Office F C D O desk ఆ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోందని ఎంపీ కేథరిన్ వెస్ట్ చెప్పారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనార్టీలపై దాడులు జరుగుతుండటంతో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే భారత్కు చెందిన టీవీ ఛానళ్లను నిషేధించాలని కోరుతూ అక్కడి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైనట్టు తెలుస్తోంది. ఈ మేరకు అక్కడి వార్తాపత్రికలో కథనాలు వెలువడిస్తున్నాయి. బంగ్లాదేశ్లోని సుప్రీంకోర్టు లాయర్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. భారత టీవీ ఛానళ్లు బంగ్లాదేశ్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాయని న్యాయవాది ఆరోపించారు. అలాంటి దుష్ప్రచారాల వల్ల రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉందని, బంగ్లాదేశ్ సార్వభౌమత్వానికి ముప్పు వాటిల్లుతుందని వెల్లడించారు. ఈ కేసుపై హైకోర్టు వచ్చే వారం విచారణ జరపనున్నట్టు తెలుస్తోంది. మరోవైపు బంగ్లాదేశ్లోని హిందువులు జాగ్రత్తగా ఉండాలని ఇస్కాన్ సూచనలు చేసింది. బంగ్లాదేశ్లో జరిగిన ఓ ర్యాలీలో ఇస్కాన్ ప్రచారకర్త చిన్మయ్ కృష్ణదాస్ పాల్గొన్నారు. ఆ సమయంలో బంగ్లాదేశ్ జెండాను అగౌరవపరిచారనే ఆరోపణలపై చిన్మయ్ కృష్ణదాస్ను ఢాకా పోలీసులు అరెస్టు చేయడం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ అరెస్టును వ్యతిరేకిస్తూ అక్కడి హిందువులు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. ఈ నిరసనల్లో ఓ న్యాయవాది మరణించడంతో ఇస్కాన్ను నిషేధించాలని ఓ న్యాయవాది వేసిన పిటిషన్కు బంగ్లాదేశ్లోని ఢాకా హైకోర్టు కొట్టివేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.